కొన్ని పోకుండా వేసాను చివరగాను, ఓకేనా. తర్వాత అరిసెలు ఇవి. Hello hi, welcome to my channel Bhavani teacher. రాత్రి నేను ఏం చేశానంటే టూ కిలోస్ రైసు నానబెట్టేసి ఈవేళ అరిసెలు చేద్దామని చెప్పి పిండి ఆడించి రప్పించాను. ఇప్పుడు జల్లెడ చే జల్లెడ పడుతున్నాను. ఎందుకంటే వన్ ఒకటిన్నర కేజీ బియ్యానికి ఒక కేజీ బెల్లం అయితే సరిపోతుంది, ఒక కేజీ మంచి నూనె అయితే సరిపోతుంది, ఆయిలు. అందుకని ప్రస్తుతానికి నేను జల్లిస్తున్నాను పిండి. మనం ఆడించి తెచ్చుకున్న పిండిని జల్లించుకోవాలన్నమాట. జల్లించుకుని దీన్ని ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు ఇలా నొక్కేస్తూ ఉండాలి, తడి ఆరనివ్వకూడదు. ఇది తడిపిండి కదా, రాత్రి నానబెట్టి
పెట్టినమ్మా అమ్మ పెట్టనమ్మా అమ్మ పెట్టనమ్మా అమ్మ పెట్టనమ్మా అమ్మ పెట్టనమ్మా అమ్మ పెట్టనమ్మా అమ్మ పెట్ట.
రాత్రి నానబెట్టి ఇందాక అంటే ఒక ఫిఫ్టీన్ అవర్స్ నానబెట్టి పెట్టుకున్న రైస్ అన్నమాట ఇది. ఇప్పుడు పిండి ఆడించాను. ఓకే, చూసారా ఎంత డస్ట్ ఉందో. కంపల్సరీ మనం మిల్లు ఆడించుకున్న బియ్యాన్ని తప్పనిసరిగా ఆ పిండిని ఇలాగా జల్లించి పెట్టుకోవాలి, లేకపోతే ఇలాంటి డస్ట్ అంతా ఉండిపోతుంది. కనిపిస్తుంది కదా. ఓకే, టూ కిలోస్ రైస్ ఎందుకు వేసానంటే మనం పాకం పట్టిన తర్వాత బెల్లం మంచిదైతే కాస్త పిండి ఎక్కువ పడుతుంది. తర్వాత ఒకవేళ ఈ పిండి మిగిలినా కానీ మనం పొంగడాలు లేకపోతే ఇంకా వేరే వేరే ఏమైనా కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకని పిండి ఎక్కువ ఆడించాను. చూడండి, ఈ శొంఠి మిరియాలు అంటే అర ఇంచు శొంఠి ముక్క, తర్వాత ఒక అర స్పూను మిరియాలు కలిపి ఇలాగా మెత్తగా పౌడర్ చేయాలన్నమాట. తర్వాత మీకు దీనిలోనే ఒక టిప్ ఏంటంటే చూడండి, కింద నేను ఈ కలవం రాయికి కింద మనం బియ్యం తెచ్చుకున్న కవర్ ఉంటుంది, అదే బియ్యం బస్తా ఉంటుంది కదా, అది అయిపోయిన తర్వాత దాన్ని ఇలాగ బేస్గా పెడితే మనం ఈ పైన ఎంత గట్టిగా కుట్టినా కానీ కింద రాయికి ఏమీ ప్రాబ్లం ఉండదు అనమాట. ఇది ఒక టిప్పు, ఓకేనా. ఏంటంటే నా వీడియోస్లో అలాగా వంట లేకపోతే ఏదైనా వీడియో చేస్తూ ఉండగా మధ్య మధ్యలో చాలా టిప్స్ వస్తూ ఉంటాయి, ప్లీజ్ గమనించండి, ఓకేనా. ఇది ఇక్కడేమో స్టవ్ మీద బెల్లం, కిలో బెల్లం ఇలాగా కొంచెం క్రష్ చేసి ఇప్పుడు పెట్టాను. దీనిలో మనం ఒక టీ గ్లాసు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసుకుందాం, పాకం పట్టుకుందాం, ఓకేనా. ఆన్ చేస్తున్నాను చూడండి. స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం వేసిన డిష్ని దీని మీద పెడుతున్నాను అనమాట. పెట్టి ఒకే ఒక గ్లాసు నీళ్ళు పోయాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇది చూడండి, ఈ గ్లాసు నీళ్ళు మాత్రమే పోసాను. పోసుకుని తర్వాత కొంచెం మూత పెట్టేసి మనం దీన్ని పాకం పట్టుకుందాం. తర్వాత ఇదిగో శొంఠి మిరియాలు పౌడర్ చేశాను అనమాట. ఈ శొంఠి మిరియాలు వేయడం వలన మనం అరిసెలు ఎన్ని తిన్నా లేకపోతే అంటే ఏమీ ఇబ్బంది ఉండదు అనమాట. కొన్ని కొన్ని పదార్థాలు చూడండి, బూరి తిన్నప్పుడు దానిలో నెయ్యి వేసుకుని తింటే దానివల్ల ఇబ్బంది ఉండదు, చాలా డైజెషన్ బాగుంటుంది. అలాగే అరిసెల్లోనూ శొంఠి మిరియాలు అనేవి ఈ పౌడరు చేసి పౌడర్ వేయడం వల్ల చక్కగా అరిసెలు ఎన్ని తిన్నా కానీ ఇబ్బంది ఉండదు, రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇది ఒక టిప్పు, ఓకేనా? ఏంటంటే ఎక్కువ పదార్థం చేసినప్పుడు అంటే ఒక నాలుగు కేజీలు పది కేజీలు అరిసెలు చేయాలంటే ఇలాంటి గరిటెను ఉపయోగించి పాకం పట్టుకోవటానికి, పాకం తిప్పడానికి, చలివిడి పట్టడానికి ఇది ఉపయోగిస్తాం అన్నమాట. ఇప్పుడు నాకు చాలా తక్కువ వన్ కిలోయే కాబట్టి చూడండి ఇదైతే సరిపోతుంది. దీంతో నేను ఈ పాకం పట్టడం చూపిస్తాను. పాకం అంటే ఇది చలివిడి పట్టడం చూపిస్తాను. పాకం తయారైన తర్వాత చలివిడి పట్టడం చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను జల్లించిన పిండి ఇలాగ నొక్కేసి మూత పెట్టేసి ఉంచాను అనమాట. ఇది ఆరిపోకూడదు, చాలా గాలి తగలకూడదు అస్సలు. ఇప్పుడు పాకం తయారవుతుంది కదా, ఇది మనం తిప్పుకుందాం. ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉంచుదాము. తర్వాత ఇది శొంఠి మిరియాల పొడి వేద్దాం, ఓకేనా? నేను మూత పెట్టేసి ఉంచుతాను. చూడండి పొంగుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేద్దామంటే ఇది నెయ్యి, మనం ఏం చేద్దామంటే ఇది తిప్పుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం బాగా పాకం బాగా తయారయ్యే వరకు ఉడికించాలి. అయితే మనం పాకం రెడీ అయిందో లేదో చూసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని ఆ వాటర్లో ఉడికిన ఈ పాకం వేస్తే అది గట్టి పడితేనేమో సరిపో మనకి పా అరిసెల పానకం పాకం తయారైనట్టు అనమాట. ఓకేనా? చూపిస్తాను నేను. పాకం ఇలాగా అంటే బెల్లం ఇలా కరిగి ఇలా పొంగడం మొదలెట్టాక ఇంకా మనం మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉంటే చూడండి ఒకసారి టెస్ట్ చేద్దాము. ఇలాగా తీసి పాకం తీసి ఇలా నీళ్ళల్లో వేసామంటే మనకి అంటే కొంతవరకే కొంతవరకే గడ్డ కడుతుంది. ఇంకా అంటే మనం ఇలా పట్టుకునేసరికి జారిపోతుంది. కాబట్టి ఇంకా మనం ఇంకా కొంతసేపు ఉడికించాలి, పాకాన్ని తిప్పుకుంటూ ఉడికించాలి. చూడండి ఇప్పుడు వేద్దాము. దగ్గర పడింది పాకం, దగ్గర పడింది. ఇదిగో ఇలా వేసాను. వేసేసరికి ఇదిగో మనకి ఇలా ఇలా గడ్డ అవుతుంది. ఇంకా ఎక్కువ గడ్డ అవ్వకూడదు, అయితే కరకరలాడిపోతాయి. ఈ మాత్రం గడ్డగా అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిలో కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఈ శొంఠి మిరియాలని వేసేద్దాం. వేసేసి ఇలా తిప్పేసిన తర్వాత స్టవ్ ఆపేసి మనం ఈ డిష్ని కిందకి దించుకుని దీనిలో పిండి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అంటే ఇది ఎవరో ఒకళ్ళు కంపల్సరీ పక్క నుండి మనకి హెల్ప్ చేయాలి. పిండి వేస్తూ ఉండాలి, మనం ఇది తిప్పుతూ ఉండాలన్నమాట. ఓకేనా? నేను పిండి కలిపిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇలాగా మనం ఒకళ్ళు తిప్పుతూ ఉంటే మనం ఈ పిండి ఇలా వేస్తూ ఉండాలన్నమాట. నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి ఒక్క చేతి వేస్తున్నాను, లేకపోతే జనరల్గా రెండు చేతులతోనూ ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవాలి. చలివిడి తయారవుతుంది, అరిసెలకు సంబంధించిన చలివిడి తయారవుతుంది అనమాట. అంటే డిష్ వేడిగా ఉంటుందని చిన్న క్లాత్ పెట్టి పట్టుకుని చేసుకుంటాం. చెదిరిపోతుంది చెదిరిపోతుంది, నెమ్మదిగా చేయండి. పిండి కలిపిన తర్వాత చూడండి ఇలా వస్తుందన్నమాట. ఎంత టైట్గా వస్తుంది. నాకైతే మొత్తం ఒకటిన్నర కిలో పిండి పట్టేసింది అనమాట. అంటే కేజీన్నర బియ్యం పిండి పట్టింది ఈ బెల్లానికి. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే, ఇది ఒక చిన్న గిన్నెలో ఆయిల్ తీసుకుని ఇలా తడుపుకుని మనం ఒక ప్లాస్టిక్ షీట్ మీద కానీ లేకపోతే మనకు వీలుంటే అరిటాకు మీద కానీ చక్కగా అరిసెలు చేసుకుని వేయించుకోవాలి. సరేనా? అది కూడా చూపిస్తాను. లేదో టెస్టింగ్కి చిన్న పిండి ముద్ద వేసాను. ఆయిల్ కాగింది కాబట్టి ఇక నుంచి మనం అరిసెలు చేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో చెయ్యి ముంచి ఇక్కడ రాసి, ఇక్కడ చలివిడి ఉంది కదా, మనం పట్టుకున్న చలివిడి ముద్దని ఇలా తీసి, నేనైతే మా పిల్లలు చిన్నపిల్లలు కదా, తర్వాత ఎవరైనా ఎంతెంత చేస్తే ఒకసారి తినేస్తారు. ఇలాగ ఆయిల్ అద్ది చూడండి ఇలా అనమాట. ఇలాగా ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేకపోతే అరిటాకు మీద కానీ ఇలా వేసి కొన్ని వేసాను. అయితే నేనే వేసి తీయడం వల్ల కొంచెం చూపించడం అవ్వలేదు. ఇప్పుడు ఇలాగ తీసేసి మనం చక్కగా ఇలా వేసేసుకోవాలి.
వేసుకుంటే అలాగా కాగుతుంది. ఈలోపు అది వే అది వేగేలోపు మనం మళ్ళీ ఇంకోటి తీసుకుందాం. ఇలా మేము తీసుకున్న ఆయిల్లో జస్ట్ ఇలా ముంచామంటే ఈ అడుగు భాగం ఈ ప్లాస్టిక్ షీట్కి అంటుకోకుండా ఉంటుంది. పైన వేళ్ళేమో ఆయిల్లో ముంచితే ఇలాగా పైన కూడా ఆయిల్ అంటుకుని మనకి వేళ్ళకి చేతులకు అంటుకోదు అనమాట. ఇప్పుడు ఇలాగా వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం రివర్స్ చేసుకోవాలి. ఇలా ఇలా రివర్స్ చేసుకుని
మామా,
మా
నాకు చారు అన్నము సపరేట్.
ఇదిగో ఇలాగా కాలిన దాన్ని నాకు అరిసెలు గరిటలు ఉన్నాయి కానీ అవి పైన ఎక్కడో ఉన్నాయి, అందుకు టెంపరీగా వీటిని ఇలాగ ఇలా ప్రెస్ చేసుకుని చక్కగా ఇదిగో ఇలా లైన్గా పెట్టేసుకోవాలన్నమాట. చక్కగా ప్రతిదీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు మరొకటి వేద్దాం. ఇలా చేసి ఇలా తీసుకుని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం పిండి ఉంది కదా, ఆ పిండిని అరిసెలు చేయగా మిగిలిన కొంత పిండిని నేను ఏం చేస్తున్నానంటే మా పిల్లల కోసం చిన్ని చిన్ని పోకుండలు వేస్తున్నాను. ఇలా
తాత, నాకు ఒక చారు ఒక చారు ఒక అన్నం ఇచ్చావా?
ఇస్తానుండమ్మా. ఇలా వేసేసి ఉండలు చేసి ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు. నేను ఇలా చేసేసి కొంచెం ఇలా స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే చక్కగా లోపల వరకు ఇవి చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా వేయించుకోవాలి. ఇవి వీటిని పోకుండలు అంటారు. చూడండి ఎంత అందంగా వస్తున్నాయో కదా. చిన్నపిల్లలకి ఇలా చిన్న చిన్నగా క్యూట్గా ఉంటే వాళ్ళు తినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. తర్వాత బ్లడ్ అంటే బ్లడ్ తక్కువగా ఉన్న పిల్లలకి ఇలాంటివి పెడితే చాలా హెల్దీ అన్నమాట. చూడండి ఎంత చక్కగా తయారవుతున్నాయో. ఇలా వేగిన మట్టుకు మనం తీసేద్దాం. చూడండి ఇలా ఒక ప్లేట్లో వేసుకుందాం. వీటిని పోకుండలు అంటారు. అంటే అరిసెల పిండితోనే కూడా, అరిసెలు చేసిన చలివిడితోనే కూడా మనం ఇలా పోకుండలు చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? మీరు కూడా ఎవరైనా చేసి పిల్లలకి పెడతారని ఆశిస్తాను. ఓకేనా?
అది అలా కొట్టకూడదమ్మా.
పోదా.